ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఏడవ తారీఖు గణపతి నవరాత్రులు ప్రారంభం, పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం ప్రారంభం. పదహారు రోజుల పాటు సాగే మహాలక్ష్మి వ్రతము, అలాగే గణపతి నవరాత్రులు ఇవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ విషయాన్ని కూడా వివరంగా త్వరలో వీడియో రూపంలో అందజేస్తాను నేను. అలాగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవో జరుగుతున్నాయో నెలకి రెండు సార్లు, వాటిల్లో ఈ సెప్టెంబర్ నెలలో మొదటి హోమం రెండవ తారీఖు సోమవతి అమావాస్య ఆ రోజు జరుగుతుంది. ఆ రోజు ప్రధాన దేవతగా ఈశ్వరుడు అఘోర రుద్ర రూపంలో ఉంచి పూజ చేయడం జరుగుతుంది. ఈశ్వరుణ్ణి అఘోరాస్త్ర మంత్ర హోమం జరుగుతుంది సామూహికంగా. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో. కొత్త వాళ్ళు ఏమైనా ఈ సంవత్సర దీక్షగా సాగేటువంటి ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో పాల్గొనాలనుకుంటే విధి విధానాలన్నీ కూడా ఈ రాశి ఫలితాల వీడియో అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుంటాను. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. బిజీ బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మీకోసం మీరు కొంత సమయం కేటాయించుకుని లైఫ్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం చాలా ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడు కూడా లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలో ఈ సమయం మీకు తెలుసు, బాగుంటుంది. ఉద్యోగ ఉద్యోగాల మార్పులు కానీ, దూర ప్రయాణాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలమవుతాయి. శుభవార్తలు వింటారు. విదేశీ ప్రయాణాలు, ఉద్యోగంలో మార్పులు, ఇలాంటివి అనేక రకాల మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present hanged man, future eight of wands. మీ పాస్ట్లో కొంత స్తబ్దమైన స్థితి, కొంత ఎదురుచూపులు, అనుకూల వాతావరణం, అనుకూల ఫలితం కోసం కొంత ఎదురు చూస్తూ ఉండేటువంటి స్థితి, ఎదురు చూడడం తప్ప ఏమీ చేయలేని స్థితి. ప్రస్తుతంకి వస్తే మీ పని మీరు చేసుకోండి, అన్ని ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పదో తారీఖు తర్వాత శుభవార్తలు కొన్ని వింటారు, మంచి వార్తలు వస్తాయి, కోరుకున్న పని జరుగుతుంది, సక్సెస్ మీకు వస్తుంది. పని మీద దృష్టి పెట్టండి మీరు బాగా. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అనుకూలంగా ఉంటుంది, సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి, చాలా కాలం వేధిస్తున్న సమస్యలను తీరుతాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా. ఎంప్రెస్ కుటుంబపరంగా మీకు కొన్ని అదనపు బాధ్యతలు ఉంటాయి, తప్పించుకోలేని బాధ్యతలు. మీరు కోరుకున్నారా, మీరు కోరుకోకుండా వచ్చాయా? ఆర్థికమైన విషయాల్లో కానీ, పని విషయంలో కానీ, ఇంకా సలహాలు సంప్రదింపులు, ఇంకా ఏదైనా కానీ మొత్తం భారం అధికంగా ఉంటుంది. ఆ భారం దింపుకునే ప్రయత్నం మీరు చేయలేరు. ఆ భారం ఎప్పుడు తెలియని భారం అని తెలియనంత భారం మీకు ఏర్పడే అవకాశం ఉంటుంది. సామాజిక పరిస్థితుల్లో బాగుంటుంది, ఎవరిని పట్టించుకోరు, ఒంటరిగా ఉంటారు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటారు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా కానీ మీ పని మీరు టాప్ ప్రయారిటీ పెట్టుకుని చేసుకు వెళ్తూ ఉంటారు. అనుకూలంగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. సామాజికంగా ఆ గెట్ టుగెదర్స్ ఇలాంటివైనా ఉన్నా కానీ వాటిలో వెళ్ళినా మీరు పక్కన కూర్చుంటారు, కానీ చూసి సంతోషిస్తూ ఉంటారు. చూడండి, డ్యాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది అనుకుంటే అందరూ డ్యాన్స్ చేయలేరు, చేయలేని వాళ్ళు చూసి ఓ పక్కన కూర్చొని చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తారు. అలా మీ లైఫ్ని అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ మంచి అనుకూల వాతావరణం ఉంటుంది, అన్ని రకాల కలిసి వస్తుంది, అన్ని రకాలు కూడా మీకు కలిసి వస్తుంది, సక్సెస్ ఉంటుంది. కోరుకున్న ఉద్యోగం, కోరుకున్న ప్రాజెక్టు అన్నీ కూడా మీకు అన్నీ బాగుంటాయి. చాలా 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 బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ హ్యాండ్స్ నోటి దాకా అవకాశం వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. చివరి దాకా అయిపోయి చివరి మేనేజర్ రౌండ్, హెచ్ఆర్ రౌండ్ ఏదో జరిగి అక్కడ మీకు ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంత అనుకూల వాతావరణం లేదు ఉద్యోగం లేని వాళ్ళకి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొత్త యాక్టివిటీస్, కొత్త ఆలోచనలు, మీకున్న అదనపు భారాలు తొలగించుకొని మీరు ఒంటరిగా మీరు చేస్తున్న ప్రయత్నాలు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, ఓ ముగ్గురు నలుగురు కలిసి జాయింట్గా పొత్తులో వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా మీరు ఒక్కళ్ళే చేసుకుందాం అనుకుంటారు. ఈ రకంగా మీకు అనేక రకాల మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. వ్యాపారం చేయడానికి బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఊహించని లాభాలు ఉంటాయి. అకస్మాత్తుగా లాభాలు అంటే శాలరీ హైక్స్ కానీ, వ్యాపారం లాభాలు కానీ, ఆస్తులు పంపకాలు లాంటివి, ఇలాంటివి అనేక రకాల మార్గాల్లో ఆదాయ వనరులు చాలా బలంగా ఉంటాయి, చాలా వృద్ధి పొందుతారు. ఆదాయపరంగా చాలా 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 ఆర్థికంగా చాలా బలపడతారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ ఆరోగ్యపరంగా చిక్కులేమి ఉండవు. మీరు ఏమైనా మెడికల్ డోసేజెస్ ఏమైనా తగ్గించుకోవాలని చూసుకోండి. ఎవరైనా ఆడవాళ్ళు ఉండి ఈ హార్మోన్స్ ట్రీట్మెంట్ అవి జరుగుతున్నాయి అనుకుంటే, ఈ ఐవీఎఫ్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఆ డోసేజ్ ఏమైనా తగ్గించుకోవాలేమో ఒకసారి మెడికల్ టెస్ట్ డాక్టర్ సలహా ప్రకారం చేసుకోండి. సొంతంగా మీరేమీ చేయవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీకు జనరల్ కార్డులో త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఒక మంచి శుభవార్త వింటారు అని చెప్పాం. ఆ శుభవార్త కొంత నష్టం కలిగించే వార్త అయి ఉంటుంది.
మీకు శాలరీ హైక్ లేదా ప్రమోషన్ రావాలి, ప్రమోషన్ వస్తే వేరే ఊరు పంపించేస్తారు. వేరే ఊరు వెళ్ళడం మీకు ఇష్టం లేదు, ఒక ఊళ్ళో ఇల్లు కొనుక్కొని మీరు అక్కడ ప్రశాంతంగా ఉన్నారు, అయితే ప్రమోషన్ వదిలేసుకో అంటారు. ఓకే నేను ఇక్కడే కంటిన్యూ అయిపోతానంటారు. చేంజ్ ఆఫ్ లొకేషన్ లేకపోవడం సంతోషం, కానీ ప్రమోషన్ రాకపోవడం విచారం. ఇలా ఓ మంచి ఓ చెడు ఈ రకమైన రెండు సంఘటనలు జరుగుతాయి. మనసు దిట్టపరుచుకోవాలి. నష్టాన్ని కూడా లాభంగా మలుచుకుని లాభంగా ఊహించుకునే ప్రయత్నం చేయాలి తప్ప డిసప్పాయింట్ అవ్వకూడదు. మనసుని ఇబ్బంది పెట్టే వార్తని వినే అవకాశం ఉంటుంది ఈ మొదటి వారంలో. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Two of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Four of cups. మగవారి పర్వాలేదు, మీకు సహాయ సహకారాలు ఉంటాయి. మీరు అడుగుతారు, తీసుకుంటారు, చేస్తారు. మూడు నాలుగు తారీఖుల్లో మీరు కోరుకున్న వార్తలకు సంబంధించి ఒక క్లారిటీ మీకు వస్తుంది. మూడు తారీఖు నాలుగు తారీఖుల్లో ఓ మంచి వార్తని వింటారు. మీకు ఏం చెయ్యాలి, ఫ్యూచర్ ప్లాన్స్ అంటే విషయం మీకు అర్థమైపోతుంది. ఆడవారికి సంబంధించి కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ, ఏదైనా ప్రయాణాల గురించి కానీ కొంత up and downs up and downs ఉంటాయి. నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. సమాజంలో స్థాయిని కాపాడుకునే ప్రయత్నంలో కొంతమంది కొన్ని అప్పులు చేస్తూ ఉంటారు. విలాసవంతమైన జీవితం ఓ రేంజ్ మెయింటైన్ చేయడం కోసం కొన్ని సందర్భాల్లో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ రకమైన ఒత్తిడి మీకు ఆడవాళ్ళకు ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు, కలతలు తగ్గుతాయి. ఆర్థికంగా వృద్ధి పడటం కోసం, బలపడటం కోసం మీరు ఏం చేయాలో ఆ ప్లాన్స్ చేసుకుంటారు, బాగుంటుంది. సంతానపరంగా కొంచెం ఎక్కువ శ్రమ పడతారు. సంతానం గురించి ఆరాటం, సంతానం గురించి శ్రమ ఎక్కువగా ఉంటాయి. కొంచెం కొంచెం సాక్రిఫైస్ చేయాలి, ఆ ప్రయత్నాలను చేస్తారు. కొంచెం ఎక్సెస్ రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టేసి మంచి ప్లెజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. విద్యార్థులు వెళ్ళి కొంచెం అలర్ట్గా ఉండాలి. మీకు కొంచెం కమ్యూనికేషన్ మెసేజ్ మిస్ అవ్వకుండా చూసుకోండి. అలాగే కొత్త పరిచయాలు కొత్తవి ఇవన్నీ వస్తే వాటిని వదులుకోవద్దు. ఎవరు ఏ రకంగా మనకు ఉపయోగపడతారో తెలియదు కాబట్టి ఎవరిని దూరం చేసుకోవద్దు. మూలా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of cups. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్లు కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉత్తరాషాఢ వాళ్ళకి ఉంటాయి. మాట జారడము, నోరు జారడము, కొంత అనారోగ్య సూచనలు, కొంచెం ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. మూలవాళ్ళు చాలా బాగుంటుంది, జాయ్ఫుల్గా లైఫ్ ఉంటుంది, ప్రశ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేస్తారు, గెట్ టుగెదర్లు, టూర్లు ఇవన్నీ ఉంటాయి. చాలా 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 ప్లెజెంట్గా ఉంటుంది. పదవ తారీఖు తర్వాత మీరు ఏదైనా కొంచెం మంచి వాతావరణం అవకాశం ఉంటుంది. పూర్వాషాఢ వాళ్ళకి కూడా బాగుంటుంది. పెళ్లి కనులు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశము, అలాగే వేరే ఊరు ప్రయాణాలు, ఆస్తులు ఏమైనా కొనడము, గెట్ టుగెదర్లు ఇలాంటివి ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, బాగుంటుంది. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా టైం అంతా కూడా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు మాత్రం కొంత మౌనంగా ఉండాలి, దూకుడు తగ్గించాలి, మాట జారద్దు, నోరు జారద్దు, అనవసరంగా శత్రువులను పెంచుకోవద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? మూలవాడిని పరిహారం చేయాలి. పేజ్ ఆఫ్ కప్స్. ఓం సాం శరవణ భవాయ నమః అనే సుబ్రహ్మణ్య మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా వటుక భైరవుడిని ఆరాధన చేయండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టవర్ టవర్ కార్డు కార్డు తీసుకోవాలి.
King of wands. Sarabheshwara హోమం లేదా బగళాముఖి హోమం చేసుకోండి. శరభేశ్వరుడు లేదా బగళాముఖి, బగళాముఖి దశమహావిద్యలో మహావిద్య అదనే చేయవచ్చు. శరభేశ్వరుడైనా ఆరాధన చేసుకోవచ్చు. ఓం ఖేం ఖాం కంపట్ ప్రాణాంగ్రహసి ప్రాణాంగ్రహసి హుంఫట్ సర్వశత్రు సంహరణాయ సర్వషాడ్వాయ పక్షరాజాయ హుంఫట్ స్వాహ. శత్రుబాధలు తొలగించేది. శత్రుబాధలు అంటే మన మనస్సులో ఉండేటువంటి పశుత్వాన్ని చంపుతుంది. నేనే కరెక్టు, నేనే చేయాలి, అన్నీ నాకే తెలుసు, ఇలాంటి భావనలో కొంతమంది వాళ్ళకి వాళ్ళే శత్రువులు తయారవుతారు. ఆలోచన శత్రువు, దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది శరభేశ్వర మంత్రం. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Queen of wands. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుంఫట్ స్వాహ. ఈ మంత్రంతో నల్ల మొలతాడు ఏడు ముళ్ళు. మీరు మంత్రోపదేశం లేకపోతే నీ ఇప్పుడు మంత్రం చెప్తే ఈ క్లిప్ని ప్లే చేసుకోండి ఏడు సార్లు ప్లే చేసుకుని నల్ల మొలతాడుకి ఏడు ముళ్ళు వేసుకుని ఎడంకాలుకు కట్టుకోండి. ఇల్లంతా దిష్టి తీసుకోండి. సూర్యుడికి హోమం చేయించుకోండి. చేయించుకుంటే మీకు బాగుంటుంది. ఇవన్నీ పరిహారాలను కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో రెండో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.